అన్నీ కరెక్టే, కానీ మీరు చెప్పేది నిజమే అని నేను ఎలా నమ్మేది?
సార్, ఈ ఫోన్లో నందిని నాకు పంపిన మెసేజెస్ అంతా ఉన్నాయి సార్. అది మాత్రమే కాదు, మా గురించి బయట తెలియకుండా ఉండాలని హత్య చేసేటప్పుడు నందిని సెల్ ఫోన్ తీసుకొచ్చేసాం సార్. రే ఇవ్వరా. ఇదే సార్ ఆ సెల్ ఫోన్. ఈ కేసు ఇంత పెద్దదవుతుందో అనుకోలేదు సార్. అది మాత్రమే కాకుండా అయ్యగారి గెస్ట్ హౌస్లోనే మేము పార్ట్ టైంగా పనిచేస్తున్నాం. అయ్యగారికి ఇది సమస్య ఏందని తెలిసిన వెంటనే నిజం ఒప్పుకుందని వచ్చేసాం సార్.
సో మీరే జీపీ సార్ గెస్ట్ హౌస్ లో పనిచేసే ఆ సేదు, కరెక్టా?
అవును మేడం.
ఆ, మీ నంబరేనా ఇది? Eight two four eight two seven two five seven eight.
నా నంబరే మేడం.
ఇప్పుడు ఈ నంబర్ నుంచే నందినికి అన్ని కాల్స్ వచ్చింది అంటే మీరే చేశారా?
అవును madam.
G P sir guest house లో పనిచేసేటప్పుడు నైట్ టైంలో అప్పుడప్పుడు స్విగ్గీలో ఆర్డర్ చేసే అలవాటు ఉందా?
ఎప్పుడు చేయను మేడం.